అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం ఖురాన్లో స్పీకింగ్ స్కిల్స్. ఖురాన్లో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, మాట తీరు ఎలా ఉండాలని చాలా స్పష్టంగా పద్నాలుగు వందల సంవత్సరాల ముందే తెలియజేయబడింది. ఈరోజు మనం ఖురాన్లో ఎలాంటి స్పీకింగ్ స్కిల్స్ గురించి చెప్పబడ్డాయో తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో ఏదన్నా ప్రొడక్ట్ అమ్మాలన్నా, మార్కెటింగ్లో నిలబడాలన్నా స్పీకింగ్ స్కిల్స్ చాలా ముఖ్యం. మనం మల్టీనేషనల్ కంపెనీలు పరిశీలిస్తే అక్కడ జాబ్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ నీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే నీ జాబ్లో గ్రోత్ అనేది నీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. వ్యాపార లావాదేవీల నుండి వ్యవహారాల వరకు, మానవ సంబంధాల నుండి మార్కెటింగ్ వరకు నోటి మాటే ప్రధాన పాత్ర పోషిస్తుంది. అందుకే పెద్దవారు అంటుంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదని. ఇద్దరు స్నేహితుల మధ్య అయినా, రెండు కుటుంబాల మధ్య అయినా, రెండు దేశాల మధ్య అయినా మంచి సత్సంబంధాలు కొనసాగాలంటే నోరు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి నోటి మాట అనేది చాలా విలువైనది. ఇప్పుడు మనం పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ఖురాన్లో తెలియజేయబడిన స్పీకింగ్ స్కిల్స్ గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఖురాన్ తెలియజేస్తుంది ప్రజలతో మర్యాదగా మాట్లాడాలి. ఖురాన్ సూర్య బకరా సూర్య నెంబర్ రెండు ఆయత్ నెంబర్ ఎనభై మూడు. వకూలు లిన్నాసి హుస్నా, ప్రజలతో మర్యాదగా మాట్లాడండి. ప్రజలతో ఎలా మాట్లాడాలి? మర్యాదగా మాట్లాడమంటుంది ఖురాన్. రెండో విషయం, కంఠస్వరాన్ని తగ్గించి మృదువుగా మాట్లాడాలి. ఖురాన్ సూర్య లుక్మాన్ సూర్య నెంబర్ ముప్పై ఒకటి ఆయత్ నెంబర్ పంతొమ్మిది. వగ్దుద్ మిన్ సౌతిక్, అంటే మాట్లాడేటప్పుడు కంఠస్వరాన్ని తగ్గించి మృదువుగా మాట్లాడాలి. మూడో విషయం, డొంక తిరుగుడుగా గాక సూటిగా మాట్లాడాలి. ఖురాన్ సూర్య అహజాబ్ సూర్య నెంబర్ ముప్పై మూడు ఆయత్ నెంబర్ డెబ్బై. వకూలు కౌలన్ సదీదా, మాట్లాడేటప్పుడు డొంక తిరుగుడుగా కాకుండా సూటిగా మాట్లాడమని ఖురాన్ తెలియజేస్తుంది. నాలుగు విషయం, ఎప్పుడు మాట్లాడినా న్యాయంగా మాట్లాడాలి. ఖురాన్ సూర్య అలనాం సూర్య నెంబర్ ఆరు ఆయత్ నెంబర్ నూట యాభై రెండు. వైజా కుల్తుం ఫాదిలు, ఎప్పుడు మాట్లాడినా న్యాయంగా మాట్లాడాలి. ఐదో విషయం, ప్రజలతో గర్వంగా మాట్లాడవద్దు. ఖురాన్ సూర్య లుక్మాన్ సూర్య నెంబర్ ముప్పై ఒకటి ఆయత్ నెంబర్ పద్దెనిమిది. వలా తుస్వయిర్ కద్దకలిన్నాసి, అంటే ప్రజల ముందు మొహం తిప్పుకొని గర్వంతో మాట్లాడకూడదని ఖురాన్ తెలియజేస్తుంది. ఆరో విషయం, అబద్ధాలు పలకకూడదు. ఖురాన్ సూర్య హజ్ సూర్య నెంబర్ ఇరవై రెండు ఆయత్ నెంబర్ ముప్పై. వజ్తనీబు కౌలజూర్, అబద్ధాలు మాట్లాడకూడదని ఖురాన్ తెలియజేస్తుంది. ఏడో విషయం, అత్యంత మంచి మాటలు మాత్రమే పలుకుతూ ఉండాలి. ఖురాన్ సూర్య బనీ ఇస్రాయిల్ సూర్య నెంబర్ పదిహేడు ఆయత్ నెంబర్ యాభై మూడు. యకూలిల్లతి హియ అహ్సన్, వారు తమ నోట అత్యంత మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. ఎనిమిదో విషయం, తల్లిదండ్రులతో కసురుకుంటూ మాట్లాడకూడదు. ఖురాన్ సూర్య బనీ ఇస్రాయిల్ సూర్య నెంబర్ పదిహేడు ఆయత్ నెంబర్ ఇరవై మూడు. వలా తన్హర్ హుమా, తల్లిదండ్రులతో కసురుకుంటూ మాట్లాడకండి. తల్లిదండ్రులతో మంచిగా మాట్లాడాలి, కసురుకుంటూ మాట్లాడకూడదు. తొమ్మిదో విషయం, మృదువుగా మాట్లాడాలి.
ఖురాన్ సూర్య తాహా సూర్య నెంబర్ ఇరవై ఆయత్ నెంబర్ నలభై నాలుగు. వకుల్లహుమా కౌలన్ కరీమా, మాట్లాడేటప్పుడు మృదువుగా మాట్లాడండి. అంటే ఎలా మాట్లాడాలి? మృదువుగా మాట్లాడాలి. పదో విషయం, అజ్ఞానులతో వాదించకూడదు. ఖురాన్ సూర్య కసస్ సూర్య నెంబర్ ఇరవై ఎనిమిది ఆయత్ నెంబర్ యాభై ఐదు. సలామున్ అలైకుం లా నబ్తగిల్ జాహిలీన్. వారు ఎలాంటి వారంటే వారు అజ్ఞానులతో వాదించరు. చూసాం కదా సోదరులారా, ఇప్పటివరకు మనం పది విషయాలు చూసాం. ఖురాన్లో ఎలా మాట్లాడాలో చాలా విషయాలు తెలియజేయబడ్డాయి. వాటిలో ముఖ్యమైన పది విషయాలు మాత్రమే మీ ముందు నేను తెలియజేశాను. ఖురాన్లో స్పీకింగ్ స్కిల్స్ మనం పరిశీలిస్తే, మొదటిది ప్రజలతో మర్యాదగా మాట్లాడాలి. రెండో విషయం కంఠస్వరాన్ని తగ్గించి మృదువుగా మాట్లాడాలి. మూడో విషయం డొంక తిరుగుడుగా కాకుండా సూటిగా మాట్లాడాలి. నాలుగో విషయం పలికితే న్యాయమే పలకాలి. ఐదో విషయం ప్రజలతో గర్వంగా మాట్లాడకూడదు. ఆరో విషయం అబద్ధాలు పలకకూడదు. ఏడో విషయం పలికితే అత్యంత మంచి మాట మాత్రమే పలకాలి. ఎనిమిదో విషయం తల్లిదండ్రులతో కసురుకుంటూ మాట్లాడకూడదు. తొమ్మిదో విషయం మృదువుగా మాట్లాడాలి. పదో విషయం అజ్ఞానులతో వాదించకూడదు. ఇప్పటి వరకు మనం ఖురాన్లో పది రకాల స్పీకింగ్ స్కిల్స్ తెలుసుకున్నాం. అదేవిధంగా ఖురాన్లో మరో ముఖ్యమైన విషయం తెలియజేయబడింది. ఎవరితో అయినా వాదించాల్సిన పరిస్థితి వస్తే ఎలా వాదించాలో కూడా ఖురాన్లో తెలియజేయబడింది. ఖురాన్ సూర్య నహల్ సూర్య నెంబర్ పదహారు ఆయత్ నెంబర్ నూట ఇరవై ఐదు. వివేకంతో చక్కని హితబోధతో ప్రజలతో ఉత్తమమైన రీతిలో వాదించు అని ఖురాన్ తెలియజేస్తుంది. మనందరి సృష్టికర్త అల్లా పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ఖురాన్లో ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలో తెలియజేశాడు. కాబట్టి నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను, రండి, జీవితంలో ఒక్కసారైనా ఖురాన్ చదవండి. ఇది మానవాళి కోసం చిట్ట చివరిగా పంపబడిన దైవ గ్రంథం. ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎలా జీవితం గడపాలి, ప్రతి విషయం దీంట్లో తెలియజేయబడింది. ఖురాన్లో financial management, political system, criminal justice, criminal laws, family laws, ఇలా ఎన్నో రంగాలకు సంబంధించిన విషయాలు ఖురాన్లో తెలియజేయబడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో చనిపోక ముందు ఒక్కసారైనా ఖురాన్ చదువుతారని నేను ఆశిస్తున్నాను. అల్లా మనందరికీ ఖురాన్ ప్రకారంగా జీవితాన్ని గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.